హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. So ఇవాల్టి వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటి అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా Adabidda Nidhi పథకం కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో మనకు మేనిఫెస్టోలో భాగంగా ఈ యొక్క Adabidda Nidhi పథకం కింద ప్రతి నెల కూడా మహిళల ఖాతాలకు పదిహేను వందల రూపాయలు అనేటువంటిది జమ చేస్తామని ఈ యొక్క Adabidda Nidhi పథకాన్ని అయితే తీసుకొచ్చారనమాట. అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సో మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేటువంటిది అయితే విడుదల చేశారు కదా ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకం కింద. సో దానికి బదులుగా మనకు ఈ యొక్క Adabidda Nidhi పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇదివరకే మనకు అఫిషియల్గా ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేసింది ప్రభుత్వము. సో ఈ యొక్క పథకానికి సంబంధించి సపరేట్గా మనకు వెబ్సైట్ అనేటువంటిది అయితే బిల్డ్ చేస్తున్నామని, సో వీలైనంత త్వరగా అన్ని పథకాలతో పాటుగా ఈ యొక్క పథకాన్ని కూడా అమల్లోకి అయితే తీసుకువస్తామని అయితే చెప్పగా, సో అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి తాజాగా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. నేను మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క పథకాన్ని ఎప్పటి నుంచి అయితే అమల్లోకి తీసుకొచ్చేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు. అదేవిధంగా Adabidda Nidhi పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలు అనేటువంటిది ఎవరెవరికి వర్తిస్తుంది, దీనికి గల అర్హతలు అనేటువంటివి ఏమిటి, అనర్హతలు ఏమిటి, సో అప్లై ఎలా చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అనేటువంటివి అవసరం అవుతాయి, సో ఈ ప్రాసెస్ గురించి మీకు వన్ బై వన్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ టైం ఛానల్ని చూడడానికి ఎవరైతే వచ్చారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకునేసండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి. మీకు యూజ్ అయ్యే కంటెంట్ టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు అయితే జం అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో నేను మీకు ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి ఒక పీడిఎఫ్ టైప్లో అయితే తయారు చేశానమాట. సో దాని గురించి అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. మీకైతే వన్ బై వన్ అయితే చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానన్నమాట. ఓకేనా? సో మీరు కనుక స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే, సో ఈ యొక్క Adabidda Nidhi పథకం ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్యలోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు అనేటువంటిది ప్రతి నెల కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్లకి జమ చేసే విధంగా ఈ పథకాన్ని అయితే రూపొందించారనమాట. సో అది మనకు పదిహేను వందల రూపాయలు అనేటువంటిది ఇస్తారా, లేదంటే సంవత్సరానికి కలిపి పద్దెనిమిది వేల రూపాయలు అనేటువంటిది ఇస్తారా అనే విషయం మీద ప్రభుత్వం మనకు ఇంకా ఖరారైతే చేయలేదన్నమాట. సో మ్యాక్సిమం నాకు తెలిసి నా అభిప్రాయం ప్రకారం పదిహేను వందల రూపాయలే ప్రతి నెల కూడా ఇచ్చే విధంగా అయితే తీసుకువస్తుంది.
సో సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అంటే సో వచ్చే సంవత్సరం అంటే ఒక్కొక్క సంవత్సరం సంవత్సరం దాకైతే వాళ్ళు ఎదురు చూస్తూ ఉండాలన్నమాట. ఇదైతే ఎవ్రీ మంత్ అయితే జమ చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం బర్డెన్ కూడా తగ్గొచ్చు అనమాట. సో దానికి బదులుగా మనకు ఈ యొక్క పదిహేను వందల రూపాయలను ప్రతి నెల జమ చేసే విధంగానే తీసుకొస్తారని నేనైతే అనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయం ఏంటో కూడా క్లియర్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే తెలియచేయండి. కమెంట్ చేసేటప్పుడు పక్కనే హైప్ అనే బటన్ అయితే ఉంటుంది, హైప్ మీద క్లిక్ చేసి వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. సో అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలు అనేటువంటిది రావాలి అంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి? సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది అయితే ఉన్నారనమాట మహిళలు. సో చాలామంది ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, దాని తర్వాత ఆశా వర్కర్స్ ఉన్నారు, సో ఇక రిమైనింగ్ సచివాలయం ఉద్యోగులు ఉన్నారు, ఇంకా మనకు వేరేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఉన్నారు. సో చాలామంది అయితే ఉన్నారనమాట. బట్ అందరికీ ఈ యొక్క పదిహేను వందల రూపాయలు అనేటువంటిది వస్తుందా రాదా, ఎవరెవరికి వస్తుంది, ఈ వివరాల గురించి అయితే మీకు తెలియాలన్నమాట. మొట్టమొదటిగా నేనైతే ఈ విధంగా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి విధంగా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే గేదర్ చేసి తీసుకొచ్చానమాట. సో మొట్టమొదటిగా అయితే చూసేద్దాం అర్హతల గురించి. సో ఖచ్చితంగా కూడా పెళ్ళైనటువంటి మహిళ అయితే అయి ఉండాలన్నమాట ఈ పథకం కింద పదిహేను వందల రూపాయలు పొందాలి అంటే. దాని తర్వాత వచ్చేసి కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి వస్తుందా రాదని మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. పెళ్ళైనటువంటి వాళ్ళకి ఓకే, సో కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి వస్తుందా రాదా అంటే, సో మీకు కనుక రేషన్ కార్డు ఖచ్చితంగా కానీ ఉన్నట్లయితే, మీరు మీ యొక్క ఫ్యామిలీలో నుంచి స్ప్లిట్ అయిపోయి సపరేట్ రేషన్ కార్డు అనేటువంటిది ఉన్నట్లయితే ఖచ్చితంగా కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకైతే వస్తుందన్నమాట. దాని తర్వాత వచ్చేసి ఒక రేషన్ కార్డు మీద ఎంతమందికి అయితే వస్తుంది? ఒక రేషన్ కార్డు మీద ఒక్కరికి మాత్రమే వస్తుందండి, ఒక్కరు మాత్రమే ఎలిజిబుల్ అయితే అవ్వగలుగుతారు. ఇద్దరు ముగ్గురికి ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే ఎంతమందికి అయితే ఇచ్చే అవకాశాలు అయితే మనకు లేవు. సో నాకు తెలిసైతే కేవలం ఒకరికి మాత్రమే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, అది కూడా మ్యారేజ్ అయ్యి ఉంటే, ఎందుకంటే మ్యారేజ్ అంటే almost all separate ration card అయితే ఉంటుంది కాబట్టి సో కేవలం ఒకరికి మాత్రమే ఇస్తారు. దాని తర్వాత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా అయితే నివాసితులు అయితే ఉండాలన్నమాట. అలాగే కుటుంబ వార్షిక ఆదాయం వచ్చేసి లక్ష యాభై వేల లోపు అయితే ఉండాలి. నెక్స్ట్ అలాగే ఇతర ప్రభుత్వ పథకాల నుంచి వచ్చేటువంటి లబ్ధి లబ్ధి పొందుతున్నటువంటి అర్హులు దీనికి అనర్హులు అయితే అవుతారనమాట. దాని తర్వాత వచ్చేసి కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఎవరు కూడా ఉండకూడదు అనమాట. సో దాని తర్వాత మాగాని పది ఎకరాల కంటే ఎక్కువ ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా వచ్చేటువంటి పదిహేను వందల రూపాయలు అయితే రాదు. అలాగే మీరు ఇక్కడ గమనించవచ్చండి ఈ పాయింట్ను. సో మనకు రాష్ట్రంలో ఎవరైతే ఈ యొక్క ఆశా వర్కర్స్ గాను, దాని తర్వాత అంగన్వాడీ టీచర్స్ గాను, హెల్పర్స్ గాను, దాని తర్వాత సచివాలయం ఉద్యోగులు గాను, ఇక రిమైనింగ్ ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా వర్క్ చేస్తున్నట్లయితే అటువంటి మహిళకైతే రాదనమాట, ఈ యొక్క పథకం అయితే వర్తించదు.
ఇక ప్రభుత్వం నుంచి పొందేటువంటి పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వాళ్ళకు కూడా రాదనమాట. ఇక నాకు నెక్స్ట్ వచ్చేసి నాలుగు చక్రాల వాహనం కలిగి ఉన్నట్లయితే కూడా ఈ పథకం ద్వారా వచ్చేటువంటి పదిహేను వందల రూపాయలు అయితే రాదు. ట్రాక్టరు, ఆటో మినహాయించి మనకు రిమైనింగ్ నాలుగు చక్రాల వాహనం ఏది కలిగి ఉన్నా సరే, మీ ఇంట్లో ఎవరి పేరు మీద ఉన్నా సరే మీకైతే రాదనమాట. దాని తర్వాత ప్రభుత్వానికి ఆదాయ పన్ను చెల్లిస్తే అయితే ఉండకూడదు. ఇన్ ఇన్ కేస్ మీ యొక్క ఫ్యామిలీలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పేరు ఉన్నట్లయితే సో మీకు ఈ పదిహేను వందల రూపాయలు అనేటువంటిది అయితే రాదు. సో దాని తర్వాత వచ్చేసి ఒక రేషన్ కార్డుకి ఒక్కరికి మాత్రమే వర్తిస్తుంది. సో ఇది స్టార్టింగ్లోనే చెప్పాను అనమాట మీకు. సో ఈ విధంగా ఇటువంటి అర్హతలు అనేటువంటివి అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు కరెంటు వినియోగం వచ్చి మూడు వందల యూనిట్ల కంటే తక్కువ అయితే యూజ్ చేస్తూ ఉండాలి ప్రతి నెల కూడా. ఎక్కువ యూజ్ చేస్తున్నట్లయితే మీకు ఈ పథకం కింద పదిహేను వందలు అయితే రాదనమాట. సో ఓవరాల్గా సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తారు. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ అయితే కావాలి? సో చాలామంది కూడా నేను ఇదివరకు కూడా చూశాను, ఈ Adabidda Nidhi పథకానికి సంబంధించి కన్ఫామ్గా పోస్టల్ అకౌంట్ అనేటువంటిది ఉండాలని చాలామంది కూడా చెప్తూ ఉన్నారనమాట. చాలామంది డౌట్స్ కూడా అడిగారు కమెంట్స్లో. సో కన్ఫామ్గా పోస్టల్ అకౌంట్ అనేటువంటిది ఉండాలా అంటే కన్ఫామ్గా అయితే ఉండాల్సిన అవసరం అయితే లేదు, ఇదేం మ్యాండటరీ అయితే కాదనమాట. సో పోస్టల్ అకౌంట్ ఎందుకు ఉండాలి అంటే సో మీకు ఆల్రెడీ వాళ్ళే ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అయితే చేసి ఇచ్చేస్తారనమాట అకౌంట్ చేసుకునేటప్పుడు. దాని తర్వాత ఈకేవైసీ అప్డేట్ కూడా చేసి ఇచ్చేస్తారు. అందువల్ల మీకు ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అయితే పొందుతాయి పొందుతారు కాబట్టి పోస్టల్ అకౌంట్ ఉంటే మంచిది అని చాలామంది కూడా అన్నారు. బట్ అదైతే ఓకే, పోస్టల్ అకౌంటే ఖచ్చితంగా ఉండాలని అయితే కాదు. మీకు ఏ అకౌంట్ ఉన్నా పర్లేదు, దానికి ఎన్పిసిఐ లింకు అదేవిధంగా ఈకేవైసీ అప్డేట్ చేసి పెట్టుకుంటే చాలు, అకౌంట్ యాక్టివ్లో పెట్టుకొని సో మీకు అమౌంట్ అనేటువంటిది పడుతుంది. బట్ పోస్టల్ అకౌంట్ అయితే వాళ్ళే చేయిస్తారు, అందుకొరకైతే పోస్టల్ అకౌంట్ ఉంటే బెటరే, నేను కూడా అది కూడా చెప్తున్నాను, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి దీనికి అప్లై చేసుకోవాలి అనుకుంటే అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ అయితే చూద్దామండి. సో ఆధార్ కార్డు కావాలి కన్ఫామ్గా, పాన్ కార్డు, దాని తర్వాత వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, నెక్స్ట్ వచ్చేసి ఆదాయ ధృవీకరణ పత్రము, నెక్స్ట్ బ్యాంక్ పాస్బుక్. సో నా అభిప్రాయం ప్రకారం పోస్టల్ అకౌంట్ ఉంటేనే బెటర్, ఎందుకంటే వాళ్ళు ఆటోమేటిక్గా అన్నీ చేస్తారు కాబట్టి బ్యాంక్ అకౌంట్ చేసుకునేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్. ఈ మొబైల్ నెంబర్ వచ్చి ఏంటంటే మీ ఆధార్ నెంబర్కి అయితే లింక్ అయి ఉండాలన్నమాట. ఈ మొబైల్ నెంబర్ వర్కింగ్లో కూడా ఉండాలి. దాని తర్వాత ఫైనల్గా వచ్చి ఎలా అప్లై చేసుకోవాలి, మీరు వచ్చేసి ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకో సారీ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు, లేదు అనుకుంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత మీ సేవలకు వెళ్ళైనా అప్లై అయినటువంటిది అయితే చేసుకోవచ్చు. దీనికి సపరేట్గా వెబ్సైట్ కూడా బిల్డ్ చేస్తుంది ప్రభుత్వం, ఓకేనా. సో కాబట్టి దీనికి అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటిది అయితే ఈ విధంగా ఉంటుంది. బట్ ఇంకొక విషయం ఏంటంటే అప్లికేషన్స్ అనేటువంటివి ఇంకా స్టార్ట్ కాలేదన్నమాట, అది కూడా చెప్పాలి కనుక మీకు చెప్తున్నాను. బట్ ముందు ముందు రోజుల్లో మనకు ఈ యొక్క పథకాన్ని మనకు ఖచ్చితంగా కూడా తీసుకొచ్చేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు. మనకు మ్యాక్సిమం ఆగస్టు నెల మొదటి వారం నుంచి లేదా ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది స్టార్ట్ చేసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఆగస్ట్ నెలలో, సారీ ఈ యొక్క సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ నెలలోనే స్టార్ట్ చేసేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు. నేను ఎప్పటికప్పుడైతే ఛానల్ నుంచి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మీరు ఇవన్నీ కూడా తెలిసి పెట్టుకోవాలి కాబట్టి ముందుగా అయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే ఇస్తూ ఉన్నాను. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి కాబట్టి. సో ఈ విధంగా అయితే ఉందండి Adabidda Nidhi పథకానికి సంబంధించి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను రెస్పాండ్ అయితే అవుతాను. Thanks for watching this one.